Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనం సమ్మర్ స్పెషల్ aam panna ఎలా చేయాలో చూసేసుకుందాము. సో సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లోకి చల్ల చల్లగా ఏమైనా డ్రింక్స్ ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాం కదా. రండి మరి ఈ ఈజీ డ్రింక్ మీరు ఇంట్లోనే ఒక పది నిమిషాల్లో చేసేయచ్చు. చాలా ఈజీ అండ్ మన ఒంటికి కూడా ఇది చాలా చలువ అనమాట. సో రండి మరి ప్రాసెస్ చూసేసుకుందామా. ఫస్ట్ వచ్చేసి మనము బాగా పుల్లగున్న మామిడికాయ తీసుకుందాము. ఇది బాగా పచ్చిగా ఉండాలి, కొంచెం కూడా మగ్గినట్టు ఉండకూడదు. సో ఇలా పచ్చి మామిడికాయని మనము మిడిల్ మిడిల్లో ఇలా ఘాటులు పెట్టేసుకుందాము. ఇలా స్లైట్గా స్లిట్ చేసేసుకుంటా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము కుక్కర్లోకి వేసేసుకుందాము. మీరు ఎంత జ్యూస్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి మామిడికాయలు అయితే తీసుకోవచ్చు, దాని పులుపుని బట్టి. ఈ మామిడికాయ అయితే బాగా పుల్లగుందని చెప్పేసి నేను జస్ట్ ఒక సింగిల్ మామిడికాయ అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం కుక్కర్ గిన్నెలో వేసేసి వన్ గ్లాస్ వాటర్ అనేది ఇందులోకి మనము వేసేసుకొని దీన్ని మనం ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లోకి అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇది మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని మనము ప్లేట్లో తీసేసుకొని ఫ్యాన్ గాలి కింద చల్లగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకుందాం. అందులో వచ్చేసి వన్ కప్పు బెల్లం అయితే నేను తీసుకున్నాను. అందులోకి గోరువెచ్చగా ఉన్న వాటర్ని అయితే వేసేసుకొని దీన్ని మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా నానబెట్టేద్దాము, బెల్లం ప్రాపర్గా కరిగేదాకా. బెల్లం అనేది ప్రాపర్గా కరిగిన తర్వాత దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దాని తర్వాత మనము తీసేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మన మామిడికాయ కూడా ఉడికిపోయింది. సో మామిడికాయ అనేది ఇలా చక్కగా నీట్గా మెత్తగా ఉడికిపోవాలి. సో అలా ఉడికిన తర్వాత అయితే మనము ఫస్ట్ ఒక గిన్నె తీసుకుందాము. ఆ గిన్నెలోకి మామిడికాయ ఉడికించిన వాటర్ ఏవైతే ఉన్నాయో కుక్కర్లో ఆ వాటర్ని మనం సపరేట్గా తీసేసుకుందాము. ఆ వాటర్ అలా ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకున్న తర్వాత దాన్ని మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం ఉడికించుకున్న మామిడికాయ ఏదైతే ఉందో దాంట్లోకి కొంచెం వాటర్ అయితే మనం వేసేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత దాని తొక్కుని సీడుని ప్రాపర్గా మనము ఇలా పిండేసుకొని దాంట్లో ఉన్న గుజ్జుని మనం సపరేట్ చేసేసుకుందాము. అలా సపరేట్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా మనము ఒక ఫైవ్ మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి aam panna ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని చూసేసుకుందాము. సో చాలా ఈజీ అండి. సమ్మర్లో మీరు ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని అయితే ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే మనం ఈ మామిడికాయ రసాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. దాని తర్వాత ఇందులోకి అయితే మనము బెల్లం వాటర్ ఏవైతే తయారు చేసుకున్నామో దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఏవైతే వాటర్ పెట్టామో దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. దీని తర్వాత వచ్చేసి ఇందులోకి నేను చిట్కడంతా జీరా పౌడర్ వేసుకుంటున్నాను, క్యూమిన్ పౌడర్. దాని తర్వాత కొంచెం చిట్కడంతా మనం ఇందులోకి చాట్ మసాలా అయితే వేసేసుకుందాము. అలా అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని బాగా నీట్గా కలిపేసుకొని, ఒకవేళ మీరు అప్పటికప్పుడు సర్వ్ చేస్తున్నారంటే మాత్రము ఇందులోకి పుదీనా వేసుకొని సర్వ్ చేసేయడమే. లేదు కొంతసేపు తర్వాత తాగుతారంటే మాత్రం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత పుదీనా లీవ్స్ అనేవి యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సో ఈ సమ్మర్ మీరు ఖచ్చితంగా దీన్ని మాత్రం ట్రై చేయండి. చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది, మన బాడీకి చాలా చలువ ఇచ్చిద్ది అనమాట. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. Till then bye, take care.